ఓం సనాతన ధర్మ పురుషః భక్తహృదయ మందిరే సర్వసంగ పరిత్యాగః ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనం ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము పన్నెండవ అధ్యాయము పంచమహాయజ్ఞ వర్ణనము. మాండవ్య మహర్షి ఈ విధంగా చెప్తున్నాడు. పంచవర్తి సమాయుక్తం కపిలాజ విమిశ్రితం వహినా యోజితం రమ్యం గృహ్ణీష్వ నీరాజనం. కపిల గోవుపాల నుండి తీసిన నేతితో తడిపిన ఐదు వత్తులను అగ్నితో జోడించి అందమైన నీరాజనాన్ని సమర్పిస్తున్నాను అని ప్రార్థిస్తూ స్వామికి నీరాజనాన్ని సమర్పించాలి. జాతి చంపక మందారో కేతకీ తులసీ తథా దమనో ముని కుందే చ హ్యనంతే చేతి వైనవ ఏభిర్న నవిధై పుష్పై మంత్రపుష్పాని రాఘవ మయార్పితాని గృహ్ణస్వ ప్రసీద పరమేశ్వర. జాజి, సంపెంగ, మందార, మొగలి, తులసి, పుండరీక, తెల్లతామర, మల్లెల, దూర్వ, గోరింట అని తొమ్మిది రకాల పూలతో మంత్రపుష్పాలను సమర్పిస్తున్నాను. ఓ రాఘవ, నాచే సమర్పించబడుతున్న మంత్రపుష్పాలను స్వీకరించి నన్ను అనుగ్రహించవయ్యా పరమేశ్వర అంటూ ప్రార్థించి మంత్రపుష్పాన్ని సమర్పించాలి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని సర్వాణి నశ్యంతు ప్రదక్షిణ పదే పదే. గడిచిపోయిన ఎన్నెన్ని జన్మల్లోనో చేసిన ఎన్నెన్నో పాపాలున్నాయి, అవి అన్నీ ప్రదక్షిణంగా వేస్తున్న ఒక్కో అడుగుకి నశించిపోవుగాక అని ప్రార్థిస్తూ ప్రదక్షిణం చెయ్యాలి స్వామికి. ఉరసా శిరసా దుష్ట్వా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం జానుభ్యాం సాష్టాంగం చ నమోస్తుతే.
అని చదువుతూ పురుషులు మాత్రమే కర్ర నేల మీద పడునట్లు పడినట్లుగా శరీరాన్ని నేల మీద పడవేసి వక్షస్థలం, శిరస్సు, కన్నులు, మనసు, నోరు, పాదాలు, చేతులు, మోకాళ్ళు ఈ ఎనిమిది అవయవాలను నేలకు ఆనించి సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. ఆవాహనం నా జానామి నా జానామి విసర్జనం పూజాం చైవ నా జానామి క్షమ్యతాం పరమేశ్వర. ఆవాహనం చెయ్యడం తెలియదు, త్యాగం చెయ్యడం తెలియదు, పూజ చెయ్యడము తెలియదు, ఓ పరమేశ్వర నన్ను క్షమించండి అంటూ క్షమాపణ వేడుకోవాలి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం రఘుత్తమ యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. ఓ రఘుత్తమ, మంత్రం తక్కువైనను క్రియలోపమైనను భక్తిహీనమైనను నేను చేసిన పూజను పరిపూర్ణం చెయ్యమని వేడుకోవాలి. తీర్థాది దేవతలను తలుచుకొని మళ్ళీ అర్ఘ్యమును ఇవ్వాలి. గంధపుష్ప ఫలైరుక్తం భక్త్యా తత్పర మానసః ప్రతినచైత్రమాసేస్మిన్ స్నాతస్య విధివన్మమ గృహానార్ఘ్యం మయా దత్తం సీతయా రఘునందన. వ్రతం చేసేవాడు భక్తి తత్పరత గల మనసు గలవాడై సీతా సమేతుడవైన ఓ రఘునందన, ఈ చైత్రమాసంలో శాస్త్రం ప్రకారం నాచే ఇవ్వబడిన అర్ఘ్యమును స్వీకరించండి అంటూ అర్ఘ్యమును ఇవ్వాలి. ఆ తరువాత వేద పారంగతులైన బ్రాహ్మణోత్తములను భక్తితో పూజించి గౌరవించాలి. గంధ పుష్పాలను తాంబూలమును ఇచ్చి మరల వారికి నమస్కరించాలి. తీర్థాని దక్షిణే పాదే వేదస్తాన్ముఖమాశ్రితాః సర్వాంగే స్వస్థితా దేవాః పూజితాస్తే తదచ్చయ అవ్యక్తరూపిణో విష్ణోః స్వరూపం బ్రాహ్మణా భువి నావమాన్యానో విరోధ్యాః కదాచిచ్చుభమిచ్చత. బ్రాహ్మణుని యొక్క కుడిపాదంలో సమస్త తీర్థాలు ఉంటాయి. అతని నోటిని ఆశ్రయించి సమస్త వేదాలు ఉంటాయి. అతని యొక్క సమస్త అవయవాలను ఆశ్రయించి దేవతలంతా ఉంటారు. అందువలన బ్రాహ్మణుని పూజిస్తే దేవతలందరూ పూజింపబడినట్లే. కంటికి తెలియబడని రూపంగల విష్ణువు యొక్క స్వరూపాన్ని ఈ భూమి యందు బ్రాహ్మణుని స్వరూపంగా ఈ కంటితో చూడవచ్చు. అందుకే బ్రాహ్మణుని అవమానించకూడదు. శుభాలు కావాలని కోరుకునేవారు ఎవరూ అతనితో విరోధము పెట్టుకోకూడదు. ఆ తరువాత వ్రతం చేసేవాడు హరికి ప్రియమైన తులసీమాతను పూజించాలి. దేవైస్త్వం నిర్మితా పూర్వ మర్చితాసి మునీశ్వరైః నమో నమస్తే తులసి పాప పాపం హరం హరిప్రియే.
దేవైస్త్వం నిర్మిత దేవైస్త్వం దేవైస్త్వం నిర్మితా పూర్వమర్చితాసి మునీశ్వరైః నమో నమస్తే తులసి పాపం హర హరిప్రియే. ఓ తులసి, పూర్వం నువ్వు దేవతలచే నిర్మించబడి మునులందరి చేత కూడా పూజింపబడ్డావు. హరిప్రియ, నా పాపములను హరించు అంటూ ఏకాగ్రమైన మనసు గలవాడై ఆమె ఆమెకు ప్రదక్షిణ నమస్కారములను చెయ్యాలి. తరువాత మోదక చెట్టును పూజించాలి. ఆ తరువాత గోవును, విష్ణు స్వరూపమైన రావి చెట్టును పూజించాలి. ఆ తరువాత వ్రత పరిసమాప్తి కొరకు వ్రతం చేసే వ్యక్తి అతని శక్తి మేరకు చేయవలసిన అనేక దానములను గురించి వివరంగా చెప్పవలసి ఉంది. తరువాత చైత్రమాసమునకు గొప్పదనమును తెచ్చిన దివ్యమైన వ్యాసుని యొక్క నోటి నుండి వెలువడిన రామకథను ప్రయత్నపూర్వకంగా వినాలి. వ్రతం చేసేవాడు పాటించాల్సిన నియమాలు, చేయవలసిన పనులు వివరిస్తున్నాడు మహర్షి. బ్రాహ్మణులను, మునులను, యోగులను పూజించాలి. తరువాత శిష్టాచారపరాయణులైన యతీశ్వరులందరినీ, వానప్రస్థ జీవితాన్ని గడుపుతున్న బ్రాహ్మణులను యథాశక్తిగా పూజించాలి. తరువాత జలాశయానికి వెళ్ళాలి. స్నానం చేసి మధ్యాహ్న సమయంలో శాస్త్రప్రకారంగా ఋషులందరికీ తర్పణలను సమర్పించాలి. ఆ తరువాత అపసవ్యం చేసుకొని చేతికి దర్భలతో చేసిన పవిత్రమును ధరించి పితరులందరికీ కూడా నువ్వులతో తర్పణలను ఇవ్వాలి. ఏ మానవుడు చైత్రమాసములలో పితృతర్పణలను ఇస్తుంటాడో అట్లా తర్పణలు ఇచ్చేటప్పుడు ఎన్ని నువ్వులు ఉంటాయో అన్ని సంవత్సరాల పాటు అతని పితరులు స్వర్గంలో నివసిస్తారు. ఈ విధంగా శుభప్రదులైన బ్రాహ్మణులను, యతులను పూజించిన తరువాత సంతృప్తి పడిన మనసుతో తన ఇంటికి వెళ్ళి భార్య తయారు చేసి ఉంచిన భగవంతునికి నైవేద్యాన్ని దేవతలకు సమర్పించి సంస్కారం కోసం అన్నానికి వైశ్వదేవం చెయ్యాలి. బలిదానం చెయ్యడానికి బయటకు వెళ్ళి కాకబలిని ఇచ్చి ఆవు పాలు పితకడానికి పట్టినంతకాలం అతిథి కోసం ప్రయత్నించాలి. ఆ సమయంలో అతిథిగా ఎవరు దొరికితే వారే విష్ణువుతో సమానుడు. వెతకవలసిన, వేచి చూడవలసిన అవసరమే లేకుండా ఆ సమయంలో ఆ దారిన వెళ్తున్న వానినే వాసుదేవునిగా తలచి అతనికే నమస్కరించి ఇంటిలోనికి తీసుకువచ్చి ఉచితాసనంపై కూర్చోబెట్టి శాస్త్రప్రకారంగా అతనిని పూజించాలి. అతని పాదములు కడిగి ఆ నీటిని తన శిరస్సుపై చల్లుకోవాలి. ఆనాటికి నియోగించుకున్న యతులను, బ్రాహ్మణులను పిలిచి పూజించాలి.
ప్రథమం విప్రతీర్థం హి యతితీర్థం తతస్మృతం దేవతీర్థం తతో గ్రాహ్య మేవ తీర్థం వినిర్ణయః. ఇంటికి అతిథులుగా వచ్చిన వారి పాద ప్రక్షాళన చేసినప్పుడు ముందుగా బ్రాహ్మణ తీర్థాన్ని, తరువాత యతి తీర్థాన్ని, ఆ తరువాత దేవతీర్థాన్ని తీసుకోవాలి అని తీర్థ విషయంలో నిర్ణయం చెయ్యబడింది. తరువాత వారందరినీ ఎనిమిది ఉపచారములతో పూజించాలి. శ్రేష్టములైన అనేక విధములైన ద్రవ్యములను సమర్పించి భక్తితో నమస్కరించాలి. గంధములు, పువ్వులు, ధూపము, దీపము, నైవేద్యము, అందమైన మనోహరమైన పండ్లు, తాంబూలము, దక్షిణ అనేవి ఎనిమిది ఉపచారాలు. యతులను పూజించేటప్పుడు మాత్రం తాంబూలము, దక్షిణలను వదిలిపెట్టి మిగిలిన ఉపచారాలను చెయ్యాలి. వ్రతం చేసేవాడు అరటి ఆకులో కానీ, ఇప్ప ఆకులో కానీ, బ్రహ్మపత్రంలో కానీ భోజనం చెయ్యాలి. చైత్రమాసంలో కంచు పాత్రలను ఉపయోగించకూడదు. ఈ విధంగా చైత్రమాసంలో బ్రహ్మిష్ఠులను, వానప్రస్థులను, బ్రాహ్మణులను పూజించిన తరువాత చెప్పబడిన అన్నాన్ని పిల్లలతోనూ ఇష్టులతోనూ కలిసి భోజనం చెయ్యాలి. పన్నెండవ అధ్యాయము పరిసమాప్తము. ఓ ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.